అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒత్తు ధా గుణింతం నేర్చుకుందాము, సరేనా? దాకు తలకట్టేస్తే ధా, ధాకు దీర్ఘమిస్తే ధా, ధాకు గుడిస్తే ధీ, దాకు గుడి దీర్ఘమిస్తే ధీ, ధాకు కొమ్మిస్తే ధూ, దాకు కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధకు రూత్వమిస్తే ధ్రూ, ధకు రూత్వన దీర్ఘమిస్తే ధ్రూ, దాకేత్వమిస్తే ధే, దాకేత్వన దీర్ఘమిస్తే ధే, దాకైత్వమిస్తే ధై, దాకోత్వమిస్తే ధో, దాకోత్వన దీర్ఘమిస్తే ధో, దాకవత్వమిస్తే ధౌ, ధకు సున్నా పెడితే ధం, దాకు రెండు సున్నాలు పెడితే దహ. విన్నారు, చూశారు, చక్కగా నేర్చుకోండి, తెలుగును అభిమానించండి. నా వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.